అందరు నమస్కారం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నిదానాలోకెల్లా అన్నదానం గొప్పదని చెప్పి మన పురాణాలు మన పెద్దలు చెప్తుంటారు. ఈరోజు దాన్ని విశ్వసించే మా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలు, అలాగే యాచకులు, అలాగే చిన్న చిన్న పనులు చేసుకునే ప్రతి ఒక్కరు, ఈరోజు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా అన్నం ఆకలితో అలమటించకూడదు, వాళ్ళకి పొట్ట నింపాలన్న ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి కొన్ని వేల మందికి ప్రతిరోజు అన్నం పెడుతున్నాయి, వాళ్ళ ఆకలి తీరుస్తున్నాయంటే నిజంగా మేము ఇచ్చిన ఎన్నికల హామీ ప్రకారం ఆ మాట నిలబెట్టుకున్న దానికి మేము నిజంగా గర్వపడుతున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడుతుంది. చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల కష్టాల అండలో ఉంటాడు. పేద ప్రజల కోసమే రాష్ట్రాన్ని రాష్ట్ర అభివృద్ధి పథంలో తీసుకెళ్ళడానికి ఈరోజు పనిచేస్తున్నాడు. ఈరోజు రాష్ట్రంలో ఆకలితో అలమటించకూడదు, రాష్ట్రంలో ఉన్న యాచకులు అవ్వచ్చు, పేద ప్రజలు అవ్వచ్చు, లేకపోతే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు అందరికీ కూడా పౌష్టికాహారం అందించాలన్న ఉద్దేశంతోనే ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి వాటికి కావాల్సిన నిధులు సమకూర్చి ఈరోజు వాటిని ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఘనత ఒక చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ బాబు గారికి దక్కుతుంది. ఈరోజు దాని మీద కూడా రాజకీయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారంటే ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎంత దిగజారిపోయినారో అర్థం చేసుకోవాలా. గత 5 సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్లు నిర్వీర్యం చేసి, అన్నా క్యాంటీన్లను క్లోజ్ చేసేసి, అన్నా క్యాంటీన్లు ఉంటే వాళ్ళకి ఎక్కడ బ్రాండింగ్ తగ్గిపోతుంది, ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు రాకుండా పోతుందన్న భయంతో వాటిని ఆపేసేసి ఈరోజు మళ్ళీ అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ చేస్తూనే వాటిని తట్టుకోలేక వాటి రాజకీయ లబ్ధి కోసం, వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం వాటి మీద కూడా మళ్ళీ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారంటే ఎంత దారుణమైన పరిస్థితులు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉన్నారో, ఎంత రాజకీయ లబ్ధి కోసం ఆరాట పడుతున్నారో, ఎంత దారుణమైన రాజకీయాలు చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలా. పేదవాడికి పట్టెడన్నం పెట్టాలా, ఆకలితో ఉన్నవాడికి అలమటించకూడదు, వాడు రోడ్ల మీదకి వెళ్ళి అడుక్కునే అవసరం రాకూడదన్న ఉద్దేశంతో ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పట్టెడు అన్నం పెడతా ఉంటే దాన్ని కూడా భరించలేకపోతున్నారంటే మీరు మనుషులు అనుకోవాలా ఇంకోరు అనుకోవాలా అర్థం కాని పరిస్థితి. నిజంగా మీకు రాష్ట్ర ప్రజల పట్ల, లేకపోతే పేద ప్రజల పట్ల, లేకపోతే యాచకుల పట్ల ఏమాత్రం మీకు ఇది ఉన్నా, ఏమాత్రం మీకు వాళ్ళ మీద ప్రేమ ఉన్నా ఇలాంటి దరిద్ర మాటలు మాట్లాడరు. ఈరోజు దానికి వచ్చే ఫండ్స్ మీద మీకు ఎందుకు అలిగేషను, లేకపోతే వాటికి ఎట్లా నిధులు సమకూరు చేసుకుంటాం అనేది మా ప్రాబ్లం. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం, ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసాం. వాటికి ఫండ్స్ ఎట్లా మొబిలైజ్ చేసుకోవాలా, వాటిని ఫండ్స్ ఎట్లా తీసుకురావాలనేది మా పని, మేము చేసుకుంటాం. అదే మేము అన్నా క్యాంటీన్ రన్ చేయలేని రోజు మీరు మాట్లాడితే దానికి ఉంది. మీ నాయకుల్లాగా హడావిడిగా బెంజ్ సర్కిల్ 100 అంబులెన్స్లు, 100 ఆటోలు, 100 ట్రాక్టర్లు పెట్టి ఓపెన్ చేసేసామని చెప్పి ఆ తర్వాత అన్నిటిని నీరు గార్చి పడేసినట్టు మేము చేసే రాజకీయం మాకు చేత కాదు. ఇచ్చిన మాట ప్రకారం, ఇచ్చిన హామీ ప్రకారం, ఎన్నికల్లో మేము ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం ఈరోజు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం. పేద ప్రజలకు అన్నం పెడుతున్నాం. పేద ప్రజల ఆకలితో అలమటించకుండా రాష్ట్ర వ్యాప్తంగా యాచకులు అనే వాళ్ళు లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు అన్నా క్యాంటీన్లు భోజనం చేసిన వాళ్ళు చెప్తున్న మాటలు వింటే మీరు మాట్లాడే మాటలకు, మీరు చెప్పే దరిద్రం కామెంట్లకి సమాధానాలు దొరుకుతాయి. దయచేసి ఇలాంటి బురద జల్లే ప్రయత్నాలు ఆపుకోండి. లేకపోతే రాబోయే రోజుల్లో మీకు మీ పార్టీకి ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. రాష్ట్రం నుంచి బహిష్కరించే పరిస్థితి దాపరిస్తుంది మీకు. Thank you so much.